అందరికి నమస్కారం అండి. ఇరవై ఫీట్ల రోడ్ అండి. ఈస్ట్ ఫేస్ ఇల్లు అమ్మకానికి ఉందండి. ఇల్లు ఎక్కడ చెప్తాను, వీడియో మాత్రం ఫుల్గా చూడండి, లైక్ చేయండి. వీడియో చూడకుండా కాల్ చేస్తుండండి ప్లీజ్. మీరు ఫుల్ వీడియో చూసి కాల్ చేయండి. ఏ ఇన్ఫర్మేషన్ అయినా నేనైతే చెప్పగలుగుతానండి. మనమైతే గేట్ దగ్గర ఉన్నామండి. గేట్ ఏరియా అండి, చూసుకోవచ్చు టోటల్గా. ఇల్లు వచ్చి తొంభై రెండు గజాల్లో ఉందండి. మనమైతే మున్సిపల్ వాటర్ వస్తుందండి, అది కూడా చూపిస్తాను, మీరు అయితే చూసుకోవచ్చు. ఇక్కడనే వాటర్ సంప్ అయితే ఇవ్వడం జరిగిందండి. మున్సిపల్ వాటర్లల్లా అండి, బోర్ అయితే లేదండి. ఇంట్రెస్ట్ ఉన్న డిస్క్రిప్షన్ మా నెంబర్ ఉంది, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. ఇది టోటల్ పార్కింగ్ ఏరియా అండి, మీరైతే చూసుకోవచ్చు టోటల్ లుక్ అండి. ఇంటికి చుట్టుపక్కల అన్ని ఇల్లే ఉన్నాయండి. ఊరుకు మధ్యలో ఉంటుంది, రోడ్కు దగ్గరలో ఉంటాయండి. జస్ట్ వన్ మినిట్ వాక్ అండి. రేకుల ఇల్లు అండి, వన్ బిహెచ్కే. ఇది కనిపించేది మాత్రం ఎయిమ్స్ హాస్పిటల్ అండి, మీరు చూసుకోవచ్చు. మనకు ఇంటికి నియర్ బై అండి. ఇక్కడ వచ్చేసి మనకు వరంగల్ హైవే అండి. మీరు జూమింగ్లో అయితే చూసుకోవచ్చు, ఇలాగుందో చూపించడం అయితే జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి మనకు రైల్వే స్టేషన్ చూపిస్తున్నాను, మీరైతే చూసుకోవచ్చు. నెంబర్ ఆఫ్ బస్సెస్ అయితే అవైలబుల్లో ఉంటాయండి. మీకు వరంగల్ హైవే నుంచి పోయే ప్రతి ఒక్క బస్సెస్ అవైలబుల్ ఉంటాయండి సిటీకి. జస్ట్ మీరు హాఫ్ అన్ అవర్లో ఉప్పల్కి అయితే రీచ్ అయిపోవచ్చు అండి. ఉప్పల్ వచ్చేసి ఇక్కడ నుంచి ఎయిటీన్ కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటాయండి, చూసుకోవచ్చు అండి. మనమైతే ఏం చేయాలి, మళ్ళీ రావడం జరిగింది. బెడ్రూమ్లో వెళ్దామండి. ఇక్కడ వచ్చేసి మనకు బ్యాక్ సైడ్లో అయితే నార్త్ ఫేస్న వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. మనం లోపలికి వెళ్ళి చూద్దాము ఎలా ఉందో, మీకు చూపించడం అయితే జరుగుతుంది. బెడ్రూమ్లో అయితే వెళ్దామండి. డోర్ దగ్గర లుక్ మొత్తం ఇలాగైతే ఉందండి. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి, చూసుకోవచ్చు మీరు. లోపలికి వెళ్తున్నామండి. హాల్ ఏరియా అండి. హాల్లోనే మనకు కంబైన్గా కిచెన్ అండ్ హాల్ అయితే ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే చూసుకోవచ్చు ఇంటి లోపల. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. ఇల్లు కాస్ట్ వచ్చేసి ఇరవై తొమ్మిది లక్షలు చెప్తారండి. ఓనర్ టు ఓనర్ సిట్టింగ్ అండి. డాక్యుమెంట్ పరంగా అయితే క్లియర్ ఉందండి. ఇక్కడైతే మనకు చూసుకోవచ్చు, ఏరియా అనేది చూపిస్తున్నాను మీకు. టోటల్ కిచెన్ అయితే చూపిస్తున్నాను. హాల్ కమ్ కిచెన్ అండి. సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. మనకి ఇక్కడనే కింద అయితే చూసుకోవచ్చు వాష్రూమ్ అండి. అంటే మనము ఏ వాష్ అయినా చేసుకోవచ్చు కిచెన్లో. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. మనైతే ఇప్పుడు బెడ్రూమ్లో వెళ్దామండి. ఎలా ఉందో కూడా మీకు చూపిస్తాను. పైన సజ్జ అండి, రేకులు అండి, ఫ్యాన్ ఏరియా చూసుకోవచ్చు అండి. టోటల్ లుక్ అయితే ఈ విధంగా అయితే ఉందండి. సో మనం అయితే లోపలికి వెళ్దామండి ఇప్పుడు బెడ్రూమ్లోకి. బెడ్రూమ్ కూడా ఎలా ఉందనేది మీకు చూపించడం అయితే జరుగుతుందండి. ఇది వచ్చేసి బెడ్రూమ్ ఏరియా అండి.
చూసుకోవచ్చు మీరు. టోటల్గా లుక్ అయితే ఈ విధంగా ఉందండి. ఇక్కడ కూడా సజ్జ అయితే ఇవ్వడం జరిగిందండి. ఏ సామాన్ అయినా పెట్టుకోవచ్చు. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. మనమైతే ఇక్కడ వాష్రూమ్ చూపించాం కదండి. ఇక్కడ నుంచి డోర్ ఉందండి, అది కూడా చూపిస్తాను మీకు. బెడ్రూమ్ నుంచి ఎలాగుందో చూసుకోవచ్చు మీరైతే. టోటల్ లుక్ పరంగా అయితే ఇలా ఉందండి. ఇల్లు మాత్రం మీకు రోడ్కు వాకబుల్ డిస్టెన్స్ అండి. ఎయిమ్స్ హాస్పిటల్కు వాకబుల్ డిస్టెన్స్ అండి. రైల్వే స్టేషన్కు వాక్ వాకబుల్ డిస్టెన్స్ అండి. బస్ స్టాప్కి అయితే వాకబుల్ డిస్టెన్స్ అండి. అన్ని నియర్ బై ఉంటాయండి మీకు. మార్కెట్ పరంగా కానీ, స్కూల్స్ పరంగా కానీ ఇంటికి చుట్టుపక్కలనే ఉంటాయండి. అయితే లోపలికి ఇప్పుడు బయటికి వెళ్తున్నామండి ఇక్కడ నుంచి. ఇల్లు వచ్చేసి ఎక్కడ ఉందనుకుంటారా? బీబీ నగర్లో ఉందండి. Near by bus stop, railway station అండి. మీకు వీడియో నచ్చితే మాత్రం లైక్, షేర్, కామెంట్ చేయండి. మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆన్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మనం ఏ వీడియో చేసినా మీకు రీచ్ అవుతాయండి. ఎవరికైతే ప్రాపర్టీ కావాలో వారు కూడా ఇచ్చేయండి. మా వీడియోస్ మా ఛానల్ సబ్స్క్రైబ్.